లెనినిజం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ లెనిన్ గారికి.
జోహార్ కామ్రేడ్ విఏ లెనిన్.
జోహార్ జోహార్.
పెట్టుబడిదారీ వ్యవస్థకు ప్రత్యామ్నాయంగా సోషలిస్ట్ వ్యవస్థ ఉన్నది అనేటువంటి ఆలోచనతోటి కార్ల్ మార్క్స్ రాసినటువంటి పెట్టు ఏదైతే పెట్టుబడిదారీ గ్రంథాన్ని ఆధారంగా ప్రాక్టికల్గా రష్యాలో చూయించినటువంటి వ్యక్తి కామ్రేడ్ లెనిన్. ఈ దేశం ఈ ప్రపంచంలో ప్రత్యామ్నాయ విధానాన్ని ప్రధానంగా సోషలిస్ట్ వ్యవస్థని నిర్మించి ప్రజలకు సోషలిస్ట్ వ్యవస్థ యొక్క రుచిని చూయించినటువంటి వ్యక్తి లెనిన్. ఈరోజు అమెరికా అట్లాగే అభివృద్ధి చెందినటువంటి అనేక దేశాలు పెట్టుబడిదారీ వ్యవస్థ ఈరోజు ప్రత్యామ్నాయం లేదు, సోషలిజం లేదు, కేవలం పెట్టుబడిదారీ విధానమే ఈ ప్రపంచానికి దిక్సూచి అనేటువంటి విర్రవీగుతున్నాయి. ఈ సందర్భంలో కేవలం పెట్టుబడిదారీ వ్యవస్థ కాదు, సమసమాజ నిర్మాణం ద్వారా అట్లాగే సోషలిస్ట్ వ్యవస్థ ద్వారా మాత్రమే మానవ మానవాళికి విముక్తి జరుగుతుంది, అట్లాగే అన్ని రకాల సౌకర్యాలు అందుతాయి అనేటువంటిది లెనిన్ గారు తెలియజేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు పంతొమ్మిది వందల డెబ్బైలో జన్మించినటువంటి లెనిన్ నూట యాభై ఐదవ జయంతిని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. వారి పుట్టినరోజు సందర్భంగా కష్టజీవులకి, కార్మిక వర్గానికి, పేద ప్రజలకి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.